హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చింది విహారీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరం నుండి ఒక్కో మండలానికి కనీసం ఒక ఆదర్శ పాఠశాల ఉండేలా ప్రణాళిక రూపొందించనుంది. ఆదర్శ పాఠశాలలు విద్యారంగంలో ఉత్తమ ప్రమాణాలను స్థాపించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. ఈ పాఠశాలలు సమగ్ర అభివృద్ధికి దోహదపడుతున్నాయి. ఈ ఆదర్శ పాఠశాలల లక్ష్యాలు ఈ విధంగా ఉన్నాయి. అకాడమిక్ ఎక్సలెన్స్ అనగా విద్యార్థుల ఉన్నత ప్రమాణాలను చేరుకోవడానికి అవసరమైన శిక్షణ మరియు వనరులను అందించడం. రెండవదిగా వ్యక్తిగత అభివృద్ధి. విద్యార్థుల వ్యక్తిగత నైపుణ్యాలను, నాయకత్వ లక్షణాలను మరియు సామాజిక బాధ్యతను అభివృద్ధి చేయడం. మూడవదిగా సాంస్కృతిక మరియు క్రీడా కార్యక్రమాలు. విద్యార్థుల సాంస్కృతిక, క్రీడా మరియు కళారంగాలపై దృష్టి పెట్టి సమగ్ర వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేయడం. నాలుగవదిగా సమాజ సేవ. సమాజం పట్ల తన బాధ్యతను గుర్తించి సేవా కార్యక్రమాల్లో పాల్గొని సమాజ అభివృద్ధికి కృషి చేయడం. చివరిగా ఆధునిక సదుపాయాలు. విద్యార్థులకు ఆధునిక శిక్షణా పద్ధతులు, సాంకేతిక పరిజ్ఞానం మరియు వసతులను అందించడం. ఈ లక్ష్యాలను చేరుకోవడం ద్వారా ఆదర్శ పాఠశాలలు విద్యార్థులను సమగ్ర వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మండలానికి కనీసం ఒక ఆదర్శ పాఠశాల ఉండేలా ప్రణాళిక రూపొందించడం ఎంతో హర్షణీయం. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త విషయంతో మరలా రేపు కలుద్దాం. మీ విహారీ.